Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను మీ అందరూ కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దీనికోసం నేనైతే అమ్మాయి హైటు చూసుకొని నేనైతే మెజర్మెంట్స్ అయితే ఏం తీసుకోలేదు. అమ్మాయిని చూపించారు నాకు, తనకి ఎలా పెడితే ఫిట్టింగ్ అవుద్ది అన్నది ఈ వీడియోలో ఉంది. కేవలంగా మనిషిని చూసి మనం ఎలా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో పెడుతున్నాను. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను, కటింగ్ మాత్రం పెడతాను. టోటల్ పొడుగు వచ్చేసరికి నాకు 15 ఇంచీలు తీసుకున్నాను. నేను దీన్ని 32 ఇంచీలు నడుము సైజు పెట్టుకుంటున్నాను అనమాట. టోటల్ అమ్మాయి కొంచెం దాని సైజుని బట్టి అలా 8 ఇంచులు కడిగి నడుము మార్కింగ్ చేశాను. అలాగే చెస్ట్ వచ్చేసరికి 9 ఇంచీలు లూజ్ పెట్టాను, 2.5 ఇంచులు ఖర్చు పెట్టుకున్నాను. బోట్ నెక్ అనమాట. వెనక్కి వచ్చేసరికి పాట్ నెక్ పెడతాను, ఓకేనా. అలా ముందుకి కట్ వర్క్ అనమాట. అలాగే 7.5 షోల్డర్ మెజర్మెంట్ 15 ఇంచీలు అనమాట పెట్టాను. 3 ఇంచీలు షోల్డర్ పెట్టాను. నెక్ విడ్త్ వచ్చేసరికి 4.5 ఇంచీలు, నెక్ పొడుగు వచ్చేసరికి 4 ఇంచీలు అలా పెట్టుకొని ఒక బాక్స్లో డ్రాయింగ్ చేసుకొని ఫోల్డ్ చేసుకున్నాను. అప్పుడు అక్కడ నుంచి అక్కడ మార్కింగ్ అనమాట. అంటే మనం ఎంత ఎంత పెడుతున్నాం అనేది నేను ప్రతిదీ మార్కింగ్ అయితే చేస్తున్నాను చాలా పర్ఫెక్ట్గా. షోల్డర్ మెజర్మెంట్ 7.5, అలాగే ఆమ్ రౌండ్ పొడుగు కూడా 7.5 తీసుకుంటున్నానండి. అలా తీసుకొని నీట్గా ఈ చివరకు కూడా 7.5 పెట్టుకొని నీట్గా పర్ఫెక్ట్గా డ్రాయింగ్ అనేది చేసుకుంటున్నాను. అలా చేసుకొని ఇక్కడ కూడా 7.5 కరెక్ట్గా వచ్చింది లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక ట్రయాంగిల్ స్కేల్ లాగా మనం ఒక బాక్స్లో డ్రా చేసుకొని అక్కడ 1.25 దగ్గరికి ఒక మార్కింగ్ చేశాను అనమాట. అలా అలా చేసేసి కరువు షేప్ అనేది ఇచ్చేసాను. అలా ఇచ్చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు కరువు స్కేల్ అదే కరువు స్కేల్ ఉంది కదా, కరువు స్కేల్తో తీసుకొని బోట్ నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అట్లా అట్లా డ్రా చేసుకొని నీట్గా చూడండి. ఇప్పుడు 4 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే 4.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి, హైట్ అనమాట. అలా మార్కింగ్ చేసేసి నీట్గా అక్కడి నుంచి అక్కడికి 1 1.25 వరకు తీసుకొని అక్కడి నుంచి 2 ఇంచెస్ వరకు స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా మనకు 2 ఇంచెస్ ఉండాలండి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని నీట్గా బోట్ నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఆ కరువు స్కేల్ని అటు నుంచి రౌండ్ షేప్కి పెట్టేసి నీట్గా అలా షేప్ అనేది డ్రా చేసుకొని మనం నీట్గా చూడండి ఎంత బాగుంటుందంటే కప్ అనేది సూపర్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంటుంది అసలు ఫిట్టింగ్ కానీ అన్ని స్టిచ్చింగ్ కానీ అన్నీ కూడా, ఓకేనా. అలా నీట్గా అలా పెట్టేసిన తర్వాత మార్కింగ్ అనేది చేసేసాను నేను. టోటల్ చాలా సింపుల్ మెజర్మెంట్స్తో మీకైతే కటింగ్ చేసి చూపిస్తున్నాను. సింపుల్గా మీరు కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఈజీ ప్రాసెస్ ఇది. కేవలంగా ఒక మనిషి హైట్ని బట్టి మనం తను చూసి నేను తీసుకున్నాను అనమాట. తనకు వచ్చేసరికి దగ్గర దగ్గరగా 17 ఇయర్స్ అనమాట. అంటే 17 సంవత్సరాల వయసు అనమాట అమ్మాయికి. కొంచెం బొద్దుగా హైట్గా ఉంటుంది, అందుకని చెప్పి టోటల్ పొడుగు వచ్చేసరికి 15 తీసుకున్నాను.
వెడల్పు వచ్చేసరికి నేను 32 సైజు బ్లౌజ్ తీసుకున్నాను. అంటే లూజ్ ఉంటే మళ్ళీ ఒక స్టిచ్ చేసుకోమని చెప్పాను, ముందుగానే చెప్పాను అనమాట. అంటే కొంచెం లూజ్ అయితే రావచ్చు, ఎందుకంటే ఒక్కొక్కరు నడుము మెజర్మెంట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అమ్మాయి వెళ్తా వెళ్తా చూపించుకుంది, కొలతలు తీసుకోవడానికి టైం లేక తీసుకోలేదనమాట, నాకు ఖాళీ లేక. సరే నేను కుడతానులే అమ్మ అని చెప్పాను. ఒకవేళ మీకు పొడుగ్గా ఒకవేళ లూజ్ అవ్వచ్చు, లూజ్ అయితే నాకు చెప్పండి అన్నాను. లేదక్క లూజ్ అయితే నేను స్టిచ్ చేసుకుంటామని చెప్పారు వాళ్ళు. అందుకని నాకు కొంచెం లూజ్గానే కుట్టమన్నారు, లూజ్గా కుట్టాను అనమాట. అలాగే హైట్ వచ్చేసరికి 11 ఇంచీలు పెట్టాను. ఖర్చు అంటే మనకి 8తో వచ్చింది కదా, 3 ఇంచీలు చంక డౌన్ పెట్టుకున్నాను. చంక చుట్టూ రౌండ్ వచ్చేసరికి 8 ఇంచెస్ అనమాట. అలా 8 ఇంచెస్ అయితే కరెక్ట్గా ఉంటుంది అనమాట. 32 సైజుకి నేను ఎప్పుడు కూడా నాకు 8 ఇంచెసే వస్తుంది, పర్ఫెక్ట్ మెజర్మెంట్ అదైతే మాత్రం. స్కేల్ అలా అడ్డంగా పెట్టుకొని ఒక మార్కింగ్ టేప్ని ఫోల్డ్ చేసి మార్కింగ్ చేసుకొని ఇక్కడ పావు తక్కువ 2 ఇంచీలకు వచ్చేసరికి కార్నర్లో అలా మార్కింగ్ చేసుకొని నీట్గా 1 ఇంచుకి అక్కడ నుంచి అలా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసాను అనమాట. ఓకేనా? అలా చేసేసి 2.5 ఇంచీలు విడుతూ అంటే ఖర్చులు పెట్టుకున్నాను. అక్కడ ముక్కలు అయితే జాయింట్ పడతాయి, అలా కట్ చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం స్పీడ్ పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి వీడియో లెంది అయితే మనకి అప్లోడ్ అవ్వడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, అందుకని చెప్పి కొంచెం స్పీడ్ పెట్టాను అనమాట. అలా మార్కింగ్స్ అయితే చెప్పాను. చేయి హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.25 అనమాట. ఓకేనా? కరెక్ట్గా 5.5 పెట్టి 5.25కి అట్లా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు 5.25 పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి ఫస్ట్ లెంత్ కంటే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అనేది తగ్గించాలి కాబట్టి అక్కడ ఒక టక్స్ పెట్టుకొని అలానే అక్కడ షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టేసి ఇప్పుడు నేను వచ్చేసరికి ఫ్రంట్ నెక్ అంటే ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కదా, దానికోసం నేను అలా చూడండి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, బ్యాక్ వచ్చేసరికి హోల్ అనమాట. అలా పెట్టేసాను చూడండి. అలా పెట్టేసి నీట్గా బ్యాక్ ఓపెన్ మాత్రం మీకు దగ్గర దగ్గరగా నేను చేపు పట్టీకి అంటే ఉక్సులు పట్టీకి కూడా అందులోనే తీసుకున్నానండి డైరెక్ట్గా, ఇంకా నేను విడిగా వేయదలుచుకోలేదు, దాంట్లోనే కట్ చేసేసాను అనమాట. అలా ఒక 1.5 ఇంచెస్ క్లాత్ని వదులుకొని నీట్గా మనం మార్కింగ్ మెయిన్ పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ని వేసి బ్యాక్ పార్ట్ అనేది డ్రాయింగ్ చేసుకున్నాం. అలా 7.5 దగ్గరికి మళ్ళీ స్ట్రైట్గా ఒకటి చేసుకొని మనం మళ్ళీ మార్కింగ్ చేసుకున్నాం ఆమ్ రౌండ్ కవరు. ఓకేనా? అలా చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ కూడా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా స్కేల్తో గీసేసాను. అలాగే 3 ఇంచులు షోల్డర్ దగ్గర డ్రాయింగ్ చేశాను. అలాగే 4.5 ఇంచు కాడికి ఒక మార్కింగ్ చేశాను. విడ్త్ వచ్చేసరికి 3.5 ఇంచీలు. అలాగే చూడండి హైట్ వచ్చేసరికి 5 ఇంచీలు అనమాట పెట్టమన్నారు. అక్కడ నుంచి 3 ఇంచెస్ పెట్టాను. దేనికి మనకి షేప్ ఇవ్వడానికి 3 ఇంచెస్ ఇచ్చాను. అలా ఇచ్చేసిన తర్వాత అక్కడ చూడండి అలా బోట్ నెక్ షేప్ అనేది డ్రా చేశాను. అలాగే ఇక్కడిక్కడ ఒక 1 ఇంచు కిందకు పెట్టుకొని చూడండి అలా ఒక 1 ఇంచుకి అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత నీట్గా పట్టుకోరా. అలా నీట్గా పెట్టేసి అక్కడి నుంచి అలా షేప్ అనేది డ్రా చేశాను అనమాట. చాలా బాగుంటుంది. మీకు స్కేల్ పెట్టి కూడా చూపిస్తాను, కరువు స్కేలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అనేది. చాలా ఫిట్టింగ్ కానీ చూడండి. సో నేను ఎలా డ్రాయింగ్ చేశానో మనకి అట్లా వాటర్ డ్రాప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలా కానీ మనం స్టిచ్ చేసుకున్నట్టయితే కటింగ్ చేసుకున్నాం, చాలా బాగుంది. అసలు నేను ఎలా మార్కింగ్ చేశానో స్కేల్ పెట్టినా కానీ అలానే వచ్చింది. ఓకేనా? అలా చూసుకోండి. అలా చేసి మొత్తం చంక రౌండ్ అంతా మొత్తం కట్ చేసేయాలి. అలా కట్ చేసుకొని నీట్గా చూడండి, అలా అలా కట్ చేసి చుట్టూ తీసేయాలన్నమాట, నీట్గా కట్ చేసుకొని. ఓకేనా? ఇప్పుడు ఆ నెక్ అనేది మనం ఇప్పుడు అక్కడ టక్స్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఉక్సులు పట్టి కిందకు పైకి వస్తుంది, కొంచెం ఒక పావు ఇంచు అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి అక్కడ వెనక బ్యాక్ పార్ట్ ఉంది, థ్రెడ్ కట్టుకున్న దగ్గర ఖాళీ రాకుండా ఉంటుంది అనమాట. అందుకని మనం పెట్టిన మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటికి పెట్టుకోవాలి. ఓకేనా? అందుకని ఉక్సులు పట్టి అక్కడ తీసామనుకోండి, మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసి పెట్టుకోవడానికి అనేది వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇది మెయిన్ క్లాత్ అండి, ఆర్గంజా క్లాత్. ఇది పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. హ్యాండ్కి ఫ్రంట్కి కట్ వర్క్ చెప్పారు. ఓన్లీ బ్యాక్ వచ్చేసరికి అదే వాటర్ డ్రాప్ చెప్పారనమాట పార్ట్ నెక్లో. అలా అలా పెట్టేసి నీట్గా తీసేసాను. అలా తీసేసినాక నీట్గా అలా సర్దుకొని అలా అలా పెట్టేసి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేస్తాను. సాటిన్ కూడా, అంటే ఇది 3 లేయర్స్ అనమాట. షైనింగ్ కోసం సాటిన్ కూడా వేస్తాను. ఇది లైనింగ్ పీసు, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. ఫిట్టింగ్ అని స్టిచ్చింగ్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి, అలా ముందు ఎక్కడైతే మనకి పీసులు సరిపోతాయని చూసుకొని నేను అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను అనమాట. అసలు కుదురుతుంది, ఎక్కువ సరిపోతుంది. లేదనుకుంటే ఇప్పుడు మళ్ళీ తీసేసి పూర్తిగా రెండు కూడా సమానమైన ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను అనమాట నీట్గా. ఎందుకంటే అలా అయితే కరెక్ట్గా సరిపోద్ది, ఇంక మనకి ఎగస్ట్రాలు ఎక్కువ తక్కువ అనేది రాదనమాట. అలా నీట్గా పెట్టేసి ఇదిగో కింద భాగం ఉంది ఇలా పెట్టేసాను. ఇలా పెట్టేసి నీట్గా అలాగే బ్యాక్ పార్ట్ కూడా, ఓకేనా? అలా అలా పెట్టేసి నీట్గా కట్ చేసేస్తున్నాను. మనదంతా కటింగ్ ప్రాసెస్ అండి మొత్తం. మీరు చాలా సింపుల్ మెథడ్లో కట్ చేసుకోవచ్చు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఓకేనా? అలా నీట్గా కట్ చేసేసేయండి. అలా కట్ చేసినాక కొంచెం చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు అనేది ఎక్స్ట్రా ఉంచుకోండి. ఎందుకంటే ఇది 3 లేయర్స్ కాబట్టి కొంచెం అటు ఇటు వెళ్ళకుండా నీట్గా మనకు రావాలంటే కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. ఓకేనా?
అలా అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి సాటిన్ భాగం కూడా తీసుకోవాలి. అలా సాటిన్ మొత్తం పక్కన పెట్టుకొని ఇప్పుడు సాటిన్ అనేది తీసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు నేను ముందు ఏంటంటే బకరం తీసుకొని నీట్గా మీకైతే ఆ బకరానికి ముందుగా ఒక 1 ఇంచుకి మార్కింగ్ చేసుకున్నాను. అంటే ఒక హాఫ్ ఇంచి మనకి దీనికి నెక్ విడ్త్ వచ్చేసరికి చూడండి 4 4 4.5 ఇంచులు తీసుకున్నాను వెడల్పు. అలాగే నెక్ పొడవు వచ్చేసరికి 4 ఇంచీలు అనమాట. ఓకేనా? అలా తీసుకొని స్కేల్ పెట్టుకొని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలా చేసుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి నీట్గా. ఓకేనా? అలా కరువు స్కేల్ పెట్టి రౌండ్ స్కేల్ అలా రౌండ్గా మార్కింగ్ చేసేయాలి. మార్కింగ్ చేసినాక ఇప్పుడు ఒక హాఫ్ ఇంచికి హాఫ్ ఇంచి హాఫ్ ఇంచిగా మార్కింగ్ చేసుకోవాలి చుట్టూ. ఓకేనా? అలా అలా నీట్గా హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి పెట్టుకొని మార్కింగ్ చేసుకొని మొత్తం అది రౌండ్ షేప్ వచ్చేటట్టు డ్రా చేసుకోవాలి నీట్గా. ఫిట్టింగ్ అనేది అది నీట్గా రౌండ్ షేప్ డ్రా చేసుకుంటే మనకి అలా చూడండి ఎంత బాగుందో పర్ఫెక్ట్గా. అలా నీట్గా మీకు ఒకవేళ కనిపించకపోతే ఇంకా నీట్గా కనిపించాలని మీకైతే డబుల్ మార్కింగ్ అనేది చేస్తున్నాను. అలా చేసినాక ఒక బాక్స్ లాంటిది ఏదైనా తీసుకోండి, లేదంటే ఒక మూత కానీ, అంటే మనకి ఎంత సైజు కావాలనేది మన ఇష్టం అనమాట. ఓకేనా? అలా చక్కగా అక్కడి నుంచి అలా పెట్టేసి ఒక్కొక్క కర్వ్స్ అనేది డ్రా చేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా ఫిట్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. అలా నీట్గా అలా మొత్తానికి డ్రాయింగ్ చేసుకోవాలి. అలా డ్రాయింగ్ చేసుకుంటే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అలా ఓకేనా? అక్కడ స్ట్రైట్గా ఉండాలి, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసుకుంటాం కాబట్టి. అలా అలా చేసుకున్నాక ఒక 1 ఇంచి కానీ ఒక 3/4 ఇంచు కానీ ఎక్స్ట్రా పట్టి, ఎందుకంటే అది మనకి స్టిచ్చింగ్ కోసం. ఓకేనా? అలా నీట్గా అలా చూసుకొని ఎక్స్ట్రా పక్కన పెట్టుకొని ఇప్పుడు అనేది నీట్గా ఇలా కరెక్ట్గా పట్టుకోవాలన్నమాట. రెండు ఎక్కుడు దిగుడు లేకుండా ఇలా పట్టుకొని నీట్గా ఇలా కట్ చేసేసేయండి. నీట్గా కట్ చేసేయాలన్నమాట, ఎక్స్ట్రా ఎక్కువ తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీకు ఒకవేళ నా వీడియో చూడాలనుకుంటే మీకు నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్నట్టయితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్గా ముందుగా మీకే వస్తుంది, మీరే చూడొచ్చు, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే. ఓకేనా? మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేశారంటే నాకు ఎంత యూజ్ఫుల్ అండి. ఆ లైక్ చేస్తే కదా నా వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా? అలా అలా కట్ వర్క్ అనేది కట్ చేసేసాను అనమాట నీట్గా. ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువలు ఏమన్నా నీట్గా సెట్ చేసుకోండి. అలా అయిపోయిన తర్వాత నాకైతే బకరం అయిపోయిందండి. అందుకనే బకరం పీసులు ఎక్కడైతే ఎక్కువ తక్కువలు ఉన్నాయో ఒకసారి హ్యాండ్ లూజ్ చూసుకొని దాన్ని బట్టి నేను బకరం పీస్ అనేది కట్ చేసుకుందామని చూస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ లేదు, చాలా తక్కువ ఉంది బకరం పీస్ అనేది. అయిపోయింది, నేను చూసుకోలేదు, లేకపోతే తెప్పించుకునేదాన్ని. ఇప్పుడు అవన్నీ కూడా నేను నీట్గా కట్ చేసేస్తున్నాను అనమాట. అంటే మనకి ఎంత అవసరం అంతవరకు తీసుకొని అలా నీట్గా కట్ చేసేస్తున్నాను అనమాట. నా దగ్గర ఎక్కువ బకరం లేదు, ఉన్నది ఏదన్నా దాంట్లోనే మీకు చూపిద్దామని చెప్పి డబుల్ ఫోల్డ్ చేశాను అనమాట రెండు పీసులను. ఇలా అది కూడా డబుల్ ఫోల్డ్ చేసుకొని నీట్గా రెండు సమానంగా పెట్టుకున్నాను. అలా అలా పెట్టేసి ఈ ఎక్స్ట్రా పక్కన పెట్టుకొని ఇలా స్కేల్ ఒకటి పెట్టుకొని చక్కగా ఒక మార్కర్తో మార్కింగ్ వేసాను అనమాట పర్ఫెక్ట్గా. అలాగే ఇంకొక హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసాను. వేసిన తర్వాత వచ్చేసరికి అక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, అది ముందుగా కట్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ తక్కువ లేకుండా ఉంటుంది. అలా అలా కట్ చేసినాక ఇప్పుడు టేప్తో కొలుచుకుంటున్నాను, అంటే మనకి ఎంతవరకు అవసరం అనేది అక్కడికి తీసేస్తున్నాను అనమాట. ఓకేనా? అలా అలా తీసేసినాక ఇప్పుడు మళ్ళీ ఒక డబ్బా లాంటిది తీసుకొని డ్రాయింగ్ చేస్తున్నాను నీట్గా. అలా అలా అనమాట. ఓకేనా? అలా చేసాక ఇలా స్ట్రైట్గా గీసేయాలి. ఇప్పుడు చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. అలా నీట్గా కర్వ్ షేప్ బాగా తిరిగేటట్టు నీట్గా కట్ చేసుకోవాలి. అలా అలా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. ఓకేనా? అలా అలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి కూడా అయిపోయింది. కట్ వర్క్ అనేది కట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. ఓకేనా? అలా నీట్ ఫినిషింగ్తో అలా కట్ చేసుకుంటేనే మనకి ఏంటంటే ఈజీగా. ఇప్పుడు సాటిన్ తీసుకొని సాటిన్ పీస్ కూడా నీట్గా కట్ చేసుకున్నాను. చూడండి, అలా కట్ చేసుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి, మీరు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా నాకు లైక్ అయితే చేయండి. ఓకేనా?
అలా సాటిలు పెట్టి నేను పీసులన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం నీట్గా అలా కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఒకసారి జాయింట్ చేసుకోవచ్చు. అలా ఏ పార్ట్కి ఆ పార్ట్ నీట్గా కట్ చేసేసాను. అలా అలా కట్ చేసుకొని నీట్గా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే పీసులు లాగా ఉన్నా కానీ తీసేసేయండి. ఎందుకంటే అలా తీసేస్తేనే మనకి యూజ్ఫుల్ అనేది అవుతుంది. ఓకేనా? అలా అలా కట్ చేసుకోండి నీట్గా పర్ఫెక్ట్గా. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.